ఎన్నికాలు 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 రాజు, నువ్వు ఏదైనా ఒక సైడ్ చూసుకో.
ఓకే.
రख दो, रख दो, सोच को ना मैं प्लाट
पीछे हटो, पीछे।
మన ప్రియతమ నేత, మన మనందరి అండాదండ మన జువ్వాడి నరసింహ గారికి స్టేజ్ పై రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఆ అన్నతోని ఎవరెవరు తెచ్చిర్రో అందరూ మన నాయకులు మన అన్న జువ్వాడి కృష్ణన్న గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము. చైర్మన్ సాబ్ కూర్చో. అక్క కూర్చో, పేర్లు లేదు ఇక, కూర్చోరు ఇక. ఎందుకంటే వర్షం अल्लाह में आ जाओ, ऐसा दूर रख के. हाँ बोलो, जरा उधर देखते रहो, सब इधर देखो, इधर देखो बेटा, इधर
गैस भाई इधर देखो,
रशीद भाई,
पहले इधर पीछे खूब है, देखो बच्ची।
जावेद भाई, फरहान, फरहान, रेहान,
इधर इधर देखो, इधर देखो छोटू,
फोटो अच्छी निकालो।
इधर देखो छोटू।
जलाल कहाँ है? जलाल खान, इधर आ जाओ सामने।
ना అంటున్నాడు.
फरजीन,
అనిల్,
अज्जू भाई,
आओ
हबीब भाई,
आगे लौट के
फुरकान,
इधर इधर देखो, इधर इधर फोटो निकालो।
अजीज भाई, आपका भी इस्तकबाल है। फुरकान आओ,
अब्बू इधर,
इरफान इधर आ जाओ, आमिर इधर आ जाओ आप लोग। जलाल,
अन्ना इधर देखो, इधर इधर देखो,
एले
अन्ना इधर
अजीज इधर आओ, अजीज, अब्दुल अजीज, जमीर खान का
इधर देखो।
मोहसिन, मोहसिन,
इधर से आ जाओ।
ఎక్కడ ఎక్కడ నువ్వు? విజయ్ విజయ్
हमीद भाई आइए, हमीद भाई।
कहाँ बुला दिएगा, देखो नाराज हो रहे।
हाँ, नहीं नहीं, ऐसा कुछ नहीं, नाराज होने का नहीं है, सब आगे।
इधर देखो, इधर।
अल्हम्दुलिल्लाह आज हम लोग शामिल हो रहे हैं। आज नरसिंह राव सर के अद्वारा में हम लोग बी आर एस से कांग्रेस।
పూజలు మాజీ మంత్రులు రత్నాకరరావు సాబ్ గారికి నేను మూమోలే my Beti who. నేను మూడోసారి గెలంగానే నాకు ఇందిరమ్మ వాడు పేరిచ్చి దత్తా తీసుకొని ఒకటేసారి ఐదు వందల పెన్షన్లు చేసిర్రు. ప్రతి ఒక్కటి మన మంగళ కన్నా కలు నాయకపల్లకు నూట యాభై రూపాయల మీటర్ ఇచ్చిండు నాన్న. వాళ్ళకు గింత గింత ఇళ్ళ ఆడుకుంటారని చిన్న చిన్న రూమ్ వాళ్ళు దయచేసి వాళ్ళని మీరు దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి
नहीं नहीं आवड़ता जा रहे, मैं घर दिलाएंगे।
అందరు కలిసి మనకి ఇంత పెద్ద ఎత్తున ఇల్లు.
గతంలో ఇంట్లో ఇద్దరు ఉంటే ఒకరిని కట్ చేసారు, వాళ్ళే కూడా మాట్లాడిండ్రు, అందరికి ఇస్తారు. కొంచెం టైం పడుతుంది కానీ తప్పకుండా చెప్పి తప్ప తప్పకుండా అమ్మా, తప్ప
అదే అదే మా బాబు గురించి అయితే ఆలోచించండి. మళ్ళీ నేను మా బాబాయ్కి అన్ని చెప్తా, అన్ని
అన్న అన్నారు
తప్ప
చేపించింది ఆ
కానీ రేషన్ కార్డు వచ్చింది, ఇల్లు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు పెన్షన్ అంటున్నారు.
తప్ప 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 తప్ప
మా బాబాయ్ చేపించిండు.
అంతే దీనికి ఒకటి.
ఎనిమిది సంవత్సరాలు అయింది నా పెళ్ళయి, నా పెళ్ళి ఎనిమిది సంవత్సరాలు.
రైట్ రైట్ రైట్.
అన్న.
మన అల్లు కూడా అల్లు అరవింద్ లెక్క బాగా అల్లు అరే మన అర్జున మన అల్లు అర్జున్ లెక్క బాగా ఫ్యాన్స్ ఉన్నట్టున్నారు.
అల్లు అర్జున్.
అల్లు జరా పార్టీకు తాకత్ కర్నా यहाँ पे.
इंशाअल्लाह आने वाले इलेक्शन में एम एल ए सर को भारी भारी मेजॉरिटी से जीताएंगे। जय कांग्रेस,
अभी चार टायर पंचर हो गया, अभी चांस नहीं है, बनाने वाला नहीं है वो। अभी कांग्रेस की हवा है अभी हर तरफ।
స్టార్ట్ అయింది ప్రభాకర్ సార్ వార్డులో కూడా స్కూల్లో మీరు స్టార్ట్ చేయండి. నేను కమిషనర్ గారు, కొత్త కమిషనర్ గారు వచ్చిండ్రు. ఇక్కడ ఉన్న ఒక అందరు జాగ్రత్త సామ్య ఆ జాబ్ మీ కొత్త కొత్త కమిషనర్ గారు వచ్చిండ్రు. కమిషనర్ గారికి ఇక ఇక్కడ ఉన్న మీరు కౌన్సిలర్ మధు ప్రభాకర్ గారు సంబంధించిన కవిత కానీ నయం కానీ రమేష్ మనోళ్ళు అందరు రిజ్జు రెండు మున్సిపాలిటీస్ ఉన్నాయి. అది టిఐఎల్పియుడి కాక మనకు వేరే నిధులు కూడా వస్తూ ఉన్నాయి. బిఫోర్ మీ మీ ఎలక్షన్స్ బిఫోర్ ఆ నిధులు వస్తాయి. ఎక్కడెక్కడైతే మీకు రోడ్లు అవసరం ఉన్నాయో వార్డు విజిట్స్ పెట్టుకున్నాం. గంగాధర్ ఉన్నాడు, మర్చిపోయినా అసలు టౌన్ ప్రెసిడెంట్ వెనక కూర్చున్నాడు, పొట్టి కనిపిస్తలేడు, రా నువ్వు ముందుకు రా. సో మీ అన్ని ఎవరైతే వార్డ్స్ ఉన్నాయో అన్ని ఆదర్శ నగర్ కానీ ప్రతి ఒక్కటి అన్ని గ్రామ అన్ని వార్డ్స్లలో అక్బర్ ఇప్పుడు నువ్వు చెప్పిన అన్ని కూడా ఫస్ట్ మనము డ్రైన్లు మోర్లు మీకు వాటర్ ఎక్కడైతే ఉన్నాయో ఇక్కడ హైడ్రా లేదు, కోరుట్లలో నో హైడ్రా, మెట్పల్లిలో నో హైడ్రా. ఏ అధికారి మీ దగ్గరికి రాడు. ఇది ఇప్పుడు కాదు, నలభై ఏళ్ళ క్రితం కట్టుకున్న ఇల్లు. హైదరాబాద్ లో హైడ్రా ఎక్కడ వచ్చిందంటే భూములు కబ్జా చేసుకొని ఏదైతే వాగులలో కట్టుకున్నారో అక్కడ హైడ్రా వచ్చింది. మన దగ్గర కబ్జా చేయలేవాళ్ళు. మన దగ్గర ఐజిటీస్ జాగా ఉందని కట్టుకున్నారు. దాంట్లో నీళ్లు ఏదైతే డ్రైన్ సరిగా లేక పది సంవత్సరాలు పరిపాలించిన టీఆర్ఎస్ పార్టీ పాలన మీద దృష్టి పెట్టకుండా, మరి మున్సిపాలిటీల మీద దృష్టి పెట్టకుండా, అందువలన ఏదైతే వర్షాకాలం వచ్చినప్పుడు అలా మనకు వరదలు వస్తున్నాయి కాబట్టి ఆ వరదలు రాకుండా చూసేందుకు మనం తప్పకుండా ఇప్పుడు వచ్చే నిధులు మనం ఏర్పాటు చేసుకుందాం. రెండోది, నాకు ఫోన్ చేయండి, మీ వార్డు కౌన్సిలర్స్ ఇక్కడ ఉన్నారు, ఎక్కడ ఉన్న వీళ్ళందరూ కూడా కొత్త కమిషనర్ గారు వచ్చారు, వారు కూడా మనం స్పష్టంగా చెప్పినాం, ఆయన హైదరాబాద్ ఇక్కడ ఎవ్వరికి సంబంధాలు లేవు, ఎవరు పనులు చేసుకున్నా ఏం వినటోడు కాదు, ఏది న్యాయంగా ఉన్నదో అక్కడ పని చేయమని అదే ఆ పద్ధతి కొద్ది ఇక్కడ ఇవాళ హైదరాబాద్ నుంచి ఇక్కడికి తెప్పించడం జరిగింది. అందుకే మీకు మీ వార్డులో ఎవరైతే నాయకులు ఉన్నారో, మన పార్టీ నాయకులు, ఇక్కడ అక్బర్ ఉన్నాడు, అలాగే మన ఇప్పుడు నూతనంగా జాయిన్ అయ్యిండు మన అల్లు మా థౌజండ్ బాయ్స్ అల్లు గారు ఉన్నారు, మోబిన్ గారు ఉన్నారు, మోబిన్ ఏడి ఇక్కడ మోబిన్ ఉన్నాడు, అందరూ మన సౌగ్రావి అంటే ఉన్నదే ఇక్కడ. ఈ సౌగ్రావి పేరు చెప్పడం అవసరం, సౌగ్రావి పేరు కోరుట్లనే చెప్పడం అవసరం లేదు, కోరుట్ల నియోజకవర్గం చెప్పడం అవసరం లేదు, అందరికి తెలుసు. సో మీకు అదే ఒకటి. ఇంకో సమస్య ముఖ్యంగా ఇల్లు కట్టుకుంటే మీటర్ల సమస్య అన్నారు, వైర్ల సమస్య, అది కూడా మొన్న కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. నేను ఇప్పుడు కూడా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తా ఉన్నాం, ఆరు గంటలకు సమయం ఇచ్చారు. ఇవన్నీ కూడా మొన్న డిఈలను, ఏఈలను, కొత్తగా ఏడీని అందరినీ పిలిపించిన, ఇప్పుడు మీరు మీటర్లు అప్లై చేసుకొని మున్సిపల్ కా వాళ్ళు కొంచెం ఏదో కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది కాబట్టి మొన్న మనం ఫంక్షన్ హాల్లో కలిసినప్పుడు కూడా మీరు అందరు చెప్పిన చెప్పిన ఇక్కడ గంగాధర్ ఉన్నాడు, ఆ రోజు అక్బర్ అందరు మన వాళ్ళందరూ కూడా కమిషనర్ గారిని కూడా పరిచయం చేయించడం జరిగింది. మీరు మొదలు పెట్టుకోండి, ముగ్గులు పోసుకోండి, స్టార్ట్ చేయండి. మీరు ఎట్టెట్లా మొదలు పెట్టుకుంటే అట్లా అక్బర్ అడిగినట్టు తప్పకుండా కొన్ని ఇంకా కొన్ని వచ్చేటివి ఉన్నాయి. ఇప్పుడు మొన్న దాంట్లో పెట్టిరా కొద్ది అక్బర్ది
అన్న ముప్పై ఐదు వచ్చినాయి నాకు. కొత్త కొత్త ముప్పై ఐదు పెట్టినామే. ముప్పై ఐదు పెట్టి ముప్పై ఐదు పెట్టినామే.
మళ్ళా ముప్పై ముప్పై ఐదు అంటే మజాక. వాళ్ళు మొత్తం కలిసి టీఆర్ఎస్ వాళ్ళు పదేళ్లలో నేను ఎనభై ఇల్లు ఇవ్వలేదు ఇక్కడ కోరుట్లకు. ఒక్క వా ఒక్క వాడుకు యాభై ఇల్లు అంటే
యాభై
సో మీ అందరు కూడా ఒక్కొక్క ఒక్కొక్కరికి వచ్చే ఇప్పుడు రాబోయే దీంట్లో మీరు బేస్మెంట్ కట్ట ఫస్ట్ ఒక బేస్మెంట్ వరకు ఇబ్బంది ఉంటుంది. బేస్మెంట్ కట్టినాక తక్షణమే మీకు పైసలు వస్తాయి. వాడు మీ వాడు ఎవరైతే ఉన్నారో అక్బర్ ఇక్కడ నువ్వు అటు తర్వాత నేను చెప్పేది నీ వాడికి వచ్చినా నీకు నీ సమస్య ఇది. నేను చెప్పిన పని పోయి కమిషనర్ కలిసినావా?
ఇవాళ అంతా చెప్పాలి మరి.
రేపు ఆ పని చేయించుకో. వార్డుకు సంబంధించిన ఇక్కడ ఎవరైనా కౌన్సిలర్లు ఉన్నా కూడా ఒక్కసారి మన మీటింగ్ కూడా ఏర్పాటు చేసి మీ అందరి మన అందరినీ కూడా.